నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. work from home కొత్త విధానం. ఈ work from home విధానం అనేది కరోనా మొదలైన తర్వాత వచ్చిన ఒక కొత్త ఆచారం అని చెప్పొచ్చు. work from home ఒకప్పుడు ఎలా ఉంటది ఏంటి అనేది చాలా మందికి తెలియదు. అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే work from home అనే ఆప్షన్ ఉండేది. అందులోనూ నైట్ షిఫ్ట్స్ ఉండే వాళ్ళకి, ముఖ్యంగా అమ్మాయిలకి ఆఫీస్కి నైట్ పూట వెళ్ళడం ఇబ్బంది పడి వాళ్ళు work from home ఆప్షన్ ఎంచుకొని ఇంట్లో నుండే బీబీసీ కాలింగ్ అని, బిజినెస్ టు బిజినెస్ కాల్స్ కానీ, లేదంటే ఎనీ కాల్ సెంటర్ ఇష్యూస్ కానీ, IT charts కానీ, అడ్మినిస్ట్రేషన్ సంబంధించినవి అయితే ఆఫీస్కి వెళ్ళాల్సింది, కానీ టెక్నికల్ సంబంధించిన ఆఫీస్కి వెళ్ళాల్సింది. కానీ కొన్ని ఓన్లీ క్లయింట్తో సంభాషణలు, only chat process, calling process అయితే అది ఆఫీస్ నుంచే చేసుకోవచ్చు, ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. కాబట్టి అప్పట్లో ఇది ఎక్కువ ఉండేది. అది కూడా ఎక్కువ మంది ఇంట్లో ఉండి మ్యారీడ్ పీపుల్, అమ్మాయిలు, లేదంటే ఇంకేవి అనారోగ్య పరిస్థితులు, ట్రావెల్ చేయకూడని వాళ్ళు, ఇలా దీన్ని ఎంచుకునే సందర్భాలు మనం చూసాం. అయితే అది కాస్త ఎప్పుడైతే కరోనా వచ్చిందో, కరోనా వచ్చినప్పుడు దాదాపుగా 3 ఏళ్ళు అనుకుంటా అందరూ క్వారంటైన్ లో ఉండిపోయారు. క్వారంటైన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అన్ని రంగాలలో కూడా అందరూ ఇంట్లోనే క్వారంటైన్ అయిపోవాల్సి వచ్చింది ఆ కరోనా టైంలో. అప్పుడు కేవలం రెండే రెండు రంగాలు అనుకుంటా 24/7 వర్క్ చేసిన రంగాలు, ఒకటి వైద్య రంగం, రెండు పోలీస్ రంగం. ఈ రెండు రంగాలు మాత్రం 24/7 అన్నట్టుగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా మూడో రంగం మీడియా రంగం కూడా ఉంది, మాధ్యమిక రంగం కూడా. అన్ని కాకపోయినా కొన్ని ఛానల్స్, కొన్ని మాధ్యమ ఛానళ్ళు మాత్రం ఈ మీడియా రంగంలో ఖచ్చితంగా ముందుకొచ్చి కొన్ని వర్క్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అందరు కాకపోయినా కొందరు 24/7 పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మిగిలిన అన్ని రంగాలు కూడా అందరూ ఇంట్లోనే ఉండిపోయారు. ఎంతో మంది ఉపాధిని కోల్పోయారు, ఎన్నో వ్యాపారులు ఎంతో నష్టపోయారు, ఎంతో మంది వ్యాపారులు చాలా నష్టపోయారు, ఎంతో మంది ఈ నష్టాలను చవి చూస్తారు. పైపెచ్చు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు లాస్ అయిపోయారు, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు అప్పుల్లో బూరిపోయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. పాత బిజినెస్ లాభాల్లో ఉన్న కంపెనీలు అన్ని కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయాయి, కూరుకుపోయి బయటకు రావడానికి ఇప్పటికి కూడా సతమతం అవుతున్నారు. ఇంకా చాలా అంటే చాలా కంపెనీలు అన్ని మూతపడిపోయినాయి, ఎంతో మందికి ఉపాధి పోయింది, ఉద్యోగాలు పోయాయి, ఎంతో మంది నిరుద్యోగులు అయ్యారు. ఆ టైంలో ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోయింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా కంప్లీట్ శాలరీ ఇయ్యలేని పరిస్థితిలో ఉందంటే మీరే అర్థం చేసుకోవచ్చు. అవును, అసలు ఎవరికి కూడా ఉద్యోగాలు లేక ఎంతో మంది ఇంట్లోనే ఉండి నెలన్నర వరకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో సగం జీతమే ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమందికి ఏపీలో అయితే అప్పుడు 2019లో ఉన్న టైంలో జరిగింది కాబట్టి కరోనా టైంలో వైసీపీ మొత్తం కూడా కొంతమంది ఉద్యోగులు ఎవరికి కూడా జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. వాళ్ళంతా కూడా ఇప్పటికి కూడా మా జీతాలు సరిగ్గా లేవు అని అంటున్నారు. అయితే ఇప్పుడు work from home అనే ఆప్షన్ నేను ఎందుకు తీసుకొస్తున్నాను, ఈ చర్చ మళ్ళీ ఎందుకు మొదలైందంటే మరోసారి కరోనా వస్తుంది అని కొంతమంది అంటున్నారు. మళ్ళీ కనుక కరోనా వచ్చినట్లయితే మళ్ళీ work from home వస్తేనే బెటర్, ఎందుకంటే అప్పటికప్పుడు ఉద్యోగాలంతా లాస్ అయిపోతే ఏంటి పరిస్థితి అని అనుకున్నారు. అయితే ఇంకో విషయం చెప్పాలంటే అందరూ అన్ని రంగాల్లో అంత నష్టపోయినా కానీ కేవలం ఒకే ఒక రంగం మాత్రం నిలదొక్కుంది. ఆ భారతదేశానికి జీడిపి పెంచే దాంట్లో అదొక ముఖ్య పాత్ర వహించింది. అలాగే ఒక స్టాండర్డ్ ఇన్కమ్ కూడా వచ్చింది అని అంటే అది కేవలం ఒకే ఒక రంగం, అది IT రంగం. IT రంగంలో సాఫ్ట్వేర్ టెక్కీస్ అంతా కూడా work from home ఆప్షన్ తీసుకున్నారు. ఇంట్లోనే చాలా మంది టెక్కీస్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా కూడా అక్కడ నుంచి శాలరీస్ అంతా తీసుకొని చాలా మంచి ఇన్కమ్ ని తీసుకోవడం జరిగింది. అయితే ఒకానొక స్టేజ్ లో IT రంగం ఈ స్థాయికి వెళ్ళింది. ఒక్కొక్కరి జీతాలు 2 లక్షలు, 3 లక్షలు, ఒక్కొక్కరైతే ఒక్కటి కాదు, రెండు కాదు, 3 జాబులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా ఎంతో జాబులు చేసుకుని ఈ రంగంలో అలా ఆ స్థాయికి వెళ్ళినారు. అయితే ఎప్పుడైతే మళ్ళీ అంత సర్దుమరిగిందో మళ్ళీ ఎక్కడికక్కడ వెళ్ళిపోయింది. IT రంగం మళ్ళీ డల్ అయింది. అందరూ కూడా ప్రాక్సీలు చేసి అన్ని చేసి నష్టపోయి మళ్ళీ అందరూ ఉద్యోగాలు పోయాయి. ఎవరైతే సీరియస్ గా టెక్ స్కిల్స్ నేర్చుకున్నారో వాళ్ళు మాత్రమే ఉన్నారు. కొంత కొత్త వాళ్ళని మాత్రం అందరూ ఉద్యోగాలు పోయాయని చెప్పొచ్చు. అయితే work from home ఆప్షన్ కూడా తీసేశారు. హైబ్రిడ్ మోషన్ వచ్చింది. హైబ్రిడ్ ప్రకారం కొంతమంది వారానికి 2 సార్లు 3 సార్లు ఆఫీస్కి వెళ్తున్నారు. మిగిలిన రోజులు మాత్రం ఇంట్లో నుంచి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇంకా దీన్నే దృష్టిలో పెట్టుకుని ఈ లైన్ తీసుకుని ఏపీలో ఇప్పుడు కొత్త ఆలోచన తీసుకొని వచ్చారు. ఎందుకంటే టెక్కీకి మూల సూత్రుడైనటువంటి చంద్రబాబు నాయుడు అప్పుడు టెక్ రంగం బాగా డెవలప్ అవడానికి హైదరాబాద్ లో ఆయన కూడా కారణం అని చెప్పొచ్చు. మరి ఆయన ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నట్టుండి అన్ని పెట్టుబడులు, అన్ని టెక్ కంపెనీలు లేకపోతే అన్ని సంస్థలు తీసుకురావడం అనేది అంత వీలు కాదు కాబట్టి వీళ్ళందరినీ వలస పంపించడం ఇష్టం లేదు కాబట్టి, అంటే చాలా మంది అప్పటికే వలస బాట పట్టారు. ఈ రాష్ట్రాలకి, ఆ రాష్ట్రాలకి, వేరే ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోతున్నారు నిరుద్యోగులంతా కూడా, చదువుకున్న వాళ్ళు, కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. ఎవరిని బయటకు పంపించకుండా కేవలం అక్కడే అదే రాష్ట్రంలో ఉంటూ వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా ఒక సర్వే నిర్వహించారు. అదే work from home survey. Yes, మరి work from home సర్వేకి ఎవరెవరు ఇష్టపడుతున్నారు, ఎంతమంది ఇష్టపడుతున్నారు అని సర్వే నిర్వహిస్తే దాదాపుగా అక్కడ చాలా మంది ఇంటర్, డిగ్రీ పైపెచ్చు చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొత్తం 111 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అని కూడా వాళ్ళ సర్వేలో తేలింది. అయితే ఇప్పటికే దాదాపుగా ఒక 15 లక్షల మంది వరకు కూడా మేము సముఖంగా ఉన్నాము, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఆన్సర్ వచ్చింది. అయితే దాదాపుగా ఒక 5 లక్షల మంది ఇంటర్ చదివిన వాళ్ళు ఉంటే ఒక 7 లక్షల మంది డిగ్రీ చదివిన ఎక్కువ వాళ్ళే ఉన్నారు. 15 లక్షల మంది దాదాపు 10th class చదివిన వాళ్ళే ఉన్నారు. కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి అని అనుకోకండి, ఇందులో అన్ని వర్గాలు వస్తారు. ఆడ, మగ, చిన్న, పెద్ద, ఈ ఎడ్యుకేషన్, ఆ ఎడ్యుకేషన్ అన్ని అందరికి కలిపి ఎవరికి తరహట్టు, ఎవరికి తగ్గట్టు, ఎవరికి అర్హత తగ్గట్టు వాళ్ళకి కూర్చోడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును. అయితే ఇందులో వీళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఎవరెవరు ముందు సముఖంగా ఉన్నారు, ఏ విద్యార్హతకి ఏ ఉద్యోగాలు వస్తాయి, ఎవరికి ఎట్లాంటివి వస్తాయి అనేసి ఒక సర్వే నిర్వహిస్తే వాళ్ళు జాబ్ అప్లికేషన్ పంపించి వాళ్ళంతా ఫిల్ చేశారు. సో ఈ ఫిల్ చేసిన వాటిని కూడా మొత్తం వాళ్ళు ఒక కేటగిరీ చేసి సెగ్రిగేట్ చేసి కొంతమంది ఎవరైతే అర్హులైతారో కొంతమందికి బెంగళూరులో IT technical companies కి కానీ లేకపోతే హైదరాబాద్ ఉన్న టెక్కీస్ కి కంపెనీకి వీళ్ళ తరఫునే అప్లై చేస్తారు. పైగా 180 భవనాలు, ప్రభుత్వ భవనాలు ఇంకా కొన్ని ఏపీలో ఉన్నాయి. ఈ భవనాలన్నిటికి కూడా వీళ్ళు ఒక స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ని అక్కడ నిర్వర్తించి ఆ భవనాలలో టెక్నికల్ గా work from home ఆప్షన్ ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కంపెనీలను ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాలను ఇక్కడికి తీసుకురావడం కన్నా ఈ ప్రభుత్వ భవనాలని వీళ్ళు ఒక office work from home option గా పెట్టుకొని ఈ భవనాల్లో వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్ నుంచి వేరే కంపెనీలకు అప్లై చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే అడ్మినిస్ట్రేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మంచి ఆలోచన నిజానికి. ఈ ఆలోచన వల్ల ఉద్యోగ ఉపాధి కల్పిస్తున్నారు నిరుద్యోగులందరికీ. చాలా మంది ముందుకు రావడానికి సముఖంగా కనిపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ work from home ఆప్షన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటి తెలియాలంటే ఇంకొన్ని రోజులు చూడాలి, సర్వే మొత్తం కూడా కంప్లీట్ అవ్వాలి, అప్పుడే మనకు అర్థమవుతుంది. సో నాకైతే బాగా నచ్చింది. ఇంతకీ మీకు ఎలా అనిపించింది work from home ఆప్షన్ అనేది? మన తెలంగాణలో కూడా వస్తే బాగుంటుందా అని మీకు అనిపిస్తుందా? తెలంగాణలో అయితే అవసరం లేదు, because everybody is working here. But ఏపీలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా అవసరం అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి.